జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. చాలామంది అమ్మవారికి జంతువుల్ని బలిస్తూ ఉంటారు కదండి. నిజంగా అమ్మవారు జంతువులకి బలిమ్మని అడిగారా? అడిగితే మనము ఇవ్వాలా అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్. అది ఈరోజు అమ్మవారు ఒక చక్కటి సందేశం రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe. ఒక కపాలికుడు అమ్మవారికి వంద మేకలను బలిచ్చి పూజిస్తే అమ్మవారు ప్రత్యక్షం అవుతుందని ఒక శాసనము చదివి తొంభై తొమ్మిది మేకలను బలి ఇచ్చాడు. వందో మేకని బలి ఇవ్వబోతుంటే ఆ మేకపోతు పకపకా నవ్వి తర్వాత ఏడ్చింది. కాపాలికుడికి అనుమానం వచ్చి, ఏమే మేక మాట్లాడతావా అని అడిగాడు. అప్పుడు ఆ మేక, నాయనా, ఒకప్పుడు నేను కూడా నీలాగే కాపాలికుడిని. వంద మేకలను అమ్మవారికి బలిచ్చి పూజిస్తే అమ్మవారు ప్రత్యక్షమవుతుందని ఒకడు చెప్తే వంద మేకలను బలి ఇచ్చాను. అమ్మవారు ప్రత్యక్షం అవ్వలేదు, కానీ నేను వంద మేకలను బలించిన పాపానికి ఇప్పటికీ వంద జన్మలుగా మేకపోతునే పుడుతూనే ఉన్నాను. నీలాంటి వాడు ఎవడో ఒకడు నరుకుతూ ఉన్నాడు వంద మేకల్ని. బలి ఇచ్చాను కాబట్టి వంద సార్లు మేకగా పుట్టాను. అందుకే నవ్వాను. నాలాగే నువ్వు కూడా మేకను చంపుతున్నావు, అందుకే నీకోసమే ఏడ్చాను అని చెప్పింది మేక. అయితే అమ్మవారికి బలులు ఇస్తే అమ్మవారు ప్రత్యక్షం అవదా అని అడిగాడు. ఓరి పిచ్చోడా, ఇలాంటి బలులను ఇస్తే అమ్మవారి అనుగ్రహము ఉండదురా. నన్ను చూసి కూడా నీకు అర్థం కాలేదా అంది మేక. అవునా, అయితే నేను నిన్ను బలి ఇవ్వను అన్నాడు. నువ్వు నన్ను విడిచిపెట్టినా నాకు ఈరోజు మరణం తప్పదు అంది మేక. అమ్మవార్లు ఎప్పుడూ కూడా జంతువులను బలి ఇవ్వమని అడగలేదు. ఇది తెలియని చాలామంది కోళ్లను మేకలను బలిచ్చి ఎంత పాపాన్నో మనము మూట కట్టుకుంటూ ఉన్నాము. కాబట్టి ఈ కథ ద్వారా అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మీరు అనవసరంగా నా పేరు చెప్పుకొని మీరు జంతు బలి ఇచ్చి అది కావాలి ఇది కావాలి అని అడగటము అనేది చాలా తప్పు. నేను ఏ జంతువుల్ని కూడా బలిమ్మని అడగలేదు. మీరే నా పేరు చెప్పి బలి ఇచ్చి దాన్ని మళ్ళీ మాంసంగా మీరే తింటూ ఉన్నారు. ఇదంతా కూడా మీ పాపకర్మల్లోకి, పాపము అనే దాంట్లోకి వెళ్ళిపోతూనే ఉంటుంది.
కాబట్టి నేను చెప్పేది ఏమిటి అంటే, నా పేరు చెప్పి బలి ఇవ్వకండి. నేను ఏ నరబలిని, ఏ పశువుల బలిని నేను అడగటం లేదు. కాబట్టి మీరు నా యందు భక్తితో నా నామస్మరణ చేస్తే చాలు. అంతేగాని నా కోసమని ఎన్నో ఆరంభాలు చేసి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి, వేలు ఖర్చు పెట్టి మేకలను కోళ్లను నాకు బలిచ్చామని చెప్పుకొని మీరు ఎంతో నాకు కోరికలు తీరుతున్నాయి, తీర్చలేదు అని అడగవద్దు అని అమ్మవారైతే అంటున్నారండి. ఈరోజు ఈ కథ ద్వారా చెప్పేది ఏమిటి అంటే, ఏ బలి అయినా సరే చేయకూడదు, నా పేరు చెప్పి ఏ బలి కూడా ఇవ్వకండి అని అమ్మవారైతే అంటున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందామండి. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.